ఎలా ఉన్నారు అందరూ? Welcome to Sailajasri vlogs. అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా ఈ రోజు అయితే ఇది సాటర్డే రోజు వ్లాగ్. ఇంకా ఈ రోజు మన వ్లాగ్ లో రెసిపీస్ వచ్చేసి అయితే పాలకూర పప్పు. సాటర్డే రోజు అయితే నేను ఎక్కువ టిఫిన్స్ ఏం చేసుకోను. పాలకూర పప్పు కోసం అయితే ఒక 2 గ్లాసెస్ కందిపప్పు అయితే తీసుకున్నా. ఇంకా దాంట్లో వాటర్ వేసేసుకొని ఫస్ట్ ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు. ఒక పాలకూర పప్పు కోసం అయితే ఇంకా అవి వేసేసుకున్న తర్వాత ఇంకా నేనైతే పాలకూర అయితే ఒక 4 కట్టల పాలకూర అయితే తీసుకున్నాను. ఇంకా పాలకూర అయితే మరీ సన్నం కాకుండా మీడియం సైజులో కట్ చేసుకుంటున్నా, పప్పుకే కాబట్టి. సో పాలకూర అయితే ఒక 2-3 సార్లు కడిగి కుక్కర్లో వేసేసుకోవాలి. ఎంత మురికో చూసిరా అసలు, ఇగో అడుగుకు మొత్తం ఉసుక అంతా ఇట్లా తీరుతుంది. ఇప్పుడైతే నేను ఒక 3-4 టైమ్స్ కడిగేసుకొని ఇంకా ఇప్పుడు పాలకూర అయితే ఇందులో వేసేసుకున్నా. ఇంకా పసుపు, చింతపండు, పాలకూర వేసుకున్న తర్వాత పాలకూర పప్పు అయితే ఎప్పుడైనా సరే పచ్చిమిర్చితోటే టేస్ట్ వస్తుంది. ఇంకా ఇవైతే కారం కాయలు, అందుకే నేను పచ్చిమిర్చి చాలా కొన్ని వేసిన. మరీ పెద్ద పేస్ట్లా కాకుండా ఒక్కటే రౌండ్ అయితే ఇట్లా వేసి తిప్పేసుకుందాము. నేను ఇంకా అలాగే పప్పుకు సరిపోయేంత సాల్ట్ ఒకేసారి వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. అయితే పాలకూర పప్పుతో పాటు ఇంకా దొండకాయ ఫ్రై అయితే చేసుకుంటున్నా. ఇంకా దొండకాయలు అయితే నేను నైటే కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా ఉదయం పూజ, మళ్ళీ పిల్లల్ని లేపడం, పిల్లలకి బాక్సులు కట్టడం ఇవన్నీ అంటే కావు కాబట్టి ఇంకా నైట్ అయితే దొండకాయలు కట్ చేసుకొని ఇప్పుడు దొండకాయ కోసం అయితే ఇక్కడైతే ఒక ఆనియన్ అయితే కట్ చేసి వేసుకున్నా. ఇంకా ఫ్రై కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుంది. నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నా. అంటే ఈ రోజు అయితే నేను దొండకాయ ఫ్రైలో ఏమి జీలకర్ర ఆవాలు కానీ, శనగపప్పు, పల్లీలు, పుట్నాలు, అది మినపప్పు అలాంటివి ఏం వేసుకోకుండా చేస్తున్నాను. డైరెక్ట్ ఆయిల్లో ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి చీలికలు, ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు హాఫ్ టీ స్పూన్. ఎర్రగా అయిన తర్వాత ఇంకా దానికి కర్రీకి సరిపోయేంత సాల్ట్ వేసేసుకోవాలి ఒకటేసారి.
ఇక్కడైతే పాలకూర పప్పు 4 విజిల్స్ వచ్చేసింది, ఇంకా పక్కకు పెట్టేసిన. ఇంక ఇప్పుడు దొండకాయ కర్రీ ప్రాసెస్ చూద్దాం. ఇంకా మనం ఇట్లా ఆవిరి పెట్టేసినామంటే ఇంకా మనకు అవతల ఏదైనా పని ఉంటే కూడా చేసుకొని రావచ్చు ఈజీగా, అంటే తొందరగా ఉడికిపోతుంది. ఇంకా ఆల్రెడీ ఇక చూసిరా 40% అయితే ఉడికింది. ఇంకొక 10% ఉడికించుకున్న తర్వాత కారం వేసుకుందాము. ఇంకా ఇక్కడైతే పిల్లలకైతే షార్ట్ బ్రేక్ అయితే ఈరోజు స్నాక్స్ ఏం లేదు కాబట్టి కరివేపాకు రైస్ అయితే చేస్తున్నా. ఇంకా కరివేపాకు రైస్ కోసం అయితే ఫస్ట్ ఒక ఉల్లిపాయ, ఒక 2-3 పచ్చిమిర్చి చీలికలు కట్ చేసేసుకుంటున్నాను. ఇట్లా పొడు పొడుగు ఉంటేనే బాగుంటుంది. ఇంకా ప్యాన్ అయితే వేడైంది. చేస్తున్నా ఇద్దరు పిల్లలకు బాక్స్కి, దానికోసం అయితే ఒక 1.5 tablespoons oil అయితే వేసుకొని, ఇంకా ఆయిల్ వేడి కాగానే జీలకర్ర ఆవాలు వేగుతుంటే మా పల్లీలు, మినప్పప్పు, శనగపప్పు పోసులో ఇంకా మనకి ఎంత ఇష్టం ఉంటే అంత వేసుకోవచ్చు, మన పిల్లలు తినేదాన్ని బట్టి. ఇంకా అందులోనే ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు. ఇంకా పచ్చి కరివేపాకే నేను ఇద్దరు పిల్లల లంచ్ బాక్సులకు సరిపోను మాత్రం ఒక గుప్పెడు కరివేపాకు తీసుకున్నా. చిన్న కట్టలు అయితే ఒక 2 కట్టలు పచ్చి కరివేపాకు కడిగేసుకొని మిక్సీలో వేసుకోవడమే. దానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా. రైస్కి సరిపోయే సాల్ట్ మనం కరివేపాకులోనే వేసుకోవాలి. కరివేపాకు, పచ్చిమిర్చి ఏంటంటే ఇది పచ్చిదే కాబట్టి, ఇది పచ్చి కరివేపాకే మిక్సీ పడుతున్నాం కాబట్టి ఫస్టే మిక్సీ చేసుకొని పక్కకు పెట్టుకోవడం లాంటివి చేయొద్దు. ఫస్ట్ ఇంక ఇట్లా పోపు పెట్టేసుకొని ఈ పోపు అయ్యి మనము అది వేసే ముందే మిక్సీ పట్టేసుకోవాలి, ఎందుకంటే ఒక రౌండ్ తిప్పితే మనకు సరిపోతుంది కాబట్టి. ఇంక ఇప్పుడైతే ఉల్లిపాయలలో అయితే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేసుకున్నా. ఇంక ఇప్పుడు ఇది వేగింది కదా, ఇప్పుడు మనం మిక్సీ రౌండ్ తిప్పేసుకుందాం. లైట్గా అంటే లైట్గా ఒక్క స్పూన్ అన్ని వాటర్ వేయాలి మిక్సీ తిరగడం కోసం. ఇంకా మనం ఇట్లా వేసుకొని ఇది పచ్చిది కాబట్టి మనం పక్కకు పెడితే కొంచెం స్మెల్ వస్తుంది. ఇట్లా డైరెక్ట్ వేసుకొని స్టవ్ మనం ప్యాన్లో వేసుకునే ముందు మిక్సీ పట్టేసుకొని వేసేసుకోవాలి. ఇంకా సిమ్లో పెట్టి ఈ కరివేపాకు పచ్చిమిర్చి పేస్ట్ అయితే మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు కనీసం ఒక 10 మినిట్స్ అయితే వేయించుకోవాలి, లేదంటే పచ్చి పచ్చి వాసన వస్తుంది మనకు. ఇట్లా సిమ్లో పెట్టి మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడైతే దొండకాయ అయితే మనకు మంచిగా ఉడికిపోయింది. ఇంకా లాస్ట్కు కారం అయితే వేసేసుకున్నాం.
మన పిల్లలకి కలిపి రైస్ కడతాం కాబట్టి నేను పప్పు ఇంకా వాటర్ వేసిన కర్రీస్ అయితే కట్టను, చప్పగా అయిపోతుందని. ఇంకా వాళ్ళు స్కూల్కి ఉంటే ఖచ్చితంగా ఇలా ఫ్రై ఐటమే చేసుకుంటా. మళ్ళీ ఈ వాటర్ పెట్టేసుకున్నాం. ఇంకా ఇలా ఒక్కసారి కలిపేసుకొని మనకు ఆయిల్ అంతా పైకి వచ్చేసింది చూసిరా. ఇంకా దొండకాయ కూరలో కూడా ఆయిల్ ఎలా పైకి వచ్చిందో చూడండి. ఇంకా లాస్ట్కు ధనియాల పొడి, కొత్తిమీర వేసేసుకుంటే అయిపోతుంది. ధనియాల పొడి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడం. ఇంకా దొండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పక్కకు దించేసుకుంటున్నా. కరివేపాకు రైస్, కరివేపాకు పొడి, కరివేపాకు చట్నీ మనం ఎక్కువ తింటేనే మంచిది. కరివేపాకు తినడం వల్ల మనకు జుట్టు కూడా ఊడదంటారు. నేనైతే ఈ మధ్య అయితే ఈ 2 నెలల నుంచి అయితే ఈ రైస్లు అన్ని తక్కువ అయిపోయినాయి చాలా. ఈ కరివేపాకు రైస్లో అయితే నిమ్మకాయ అయితే పిండేసుకోవాలి. లాస్ట్లో వచ్చేసి నేనైతే నిమ్మకాయ పెద్దగా ఉంది కాబట్టి ఒక హాఫ్ అయితే పిండేస్తున్నా, హాఫ్ నిమ్మ పచ్చ. ఇంకా నిమ్మకాయ వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని దించేసుకోవడమే. ఇంకా మనకు దొండకాయ కర్రీ అయింది, కరివేపాకు రైస్ అయింది. ప్యాన్ పెట్టేసుకొని పాలకూర పప్పు కోసం అయితే మళ్ళీ ఆయిల్ వేసేసుకుంటున్నా. ఉల్లి రెబ్బలు కట్ చేసి వేసుకొని ఇక్కడైతే ఇంకా జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఇంకా పోపు అవి అయిన తర్వాత ఇంకా పప్పు అయితే చూసారు కదా మంచిగా అయితే ఉడికిపోయింది. ఇంకా చారు లేదు కాబట్టి ఈరోజు మరీ ముద్దపప్పులాగా కాకుండా కొంచెం లైట్గా వాటర్ వేసుకున్నాను. ఇంకా ఇది ఇప్పుడైతే ఉడికించుకోవడమే. ఇంకా మంచిగా అయితే పాలకూర పప్పు కూడా ఉడికిపోయింది. ఇంకా రెసిపీస్ అయితే ఈరోజు 3 రెసిపీస్. ఇంకా పప్పు కూడా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా పిల్లలకైతే ఇక పొద్దున వాళ్ళు తినాలంటే మాత్రము ఇంకా రెండు రెండు ముద్దలు తినేసి వెళ్తారు. ఇంకా టిఫిన్ లేకపోతే రైస్ ఉంటే అయితే నేనే ఖచ్చితంగా తినిపించేస్తాను. ఇంకా
못나도 내겐 이뻐, yeah. 뭘 해도 내겐 이뻐, yeah. I want more money, more money, more money, yeah.
ఇంకా పిల్లలకైతే ఇంకా రైస్ అయితే మూత పెట్టుకోకుండా ఫ్యాన్ కింద పెట్టినా కదా చల్లారిపోయింది. చల్లారిన తర్వాతే బాక్సులు కట్టాలి మనకి, ఎందుకంటే మధ్యాహ్నం వరకు పిల్లలు మూత పెట్టే పెడతారు కాబట్టి కొంచెం స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. ఇంకా కొద్దిగా మా పిల్లలు అయితే ఇంత తినరు, కానీ కొంచెం ఎక్కువే పెడతా, ఎందుకంటే పిల్లలు అక్కడ షేర్ చేసుకుంటారంట. ఇంకా అందుకని కొద్దిగా ఎక్కువే కట్టేస్తా బాక్స్ నిండా. ఇంకా మా పిల్లలు అయితే వెళ్తారు. బాయ్.
ఇంకా నడిచే వెళ్తారు మా పిల్లలు అయితే స్కూల్కి. మళ్ళీ మళ్ళీ తిరిగి చూసుకుంటూ వెళ్తారు. మేము కనిపించేదాకా పోయే వరకు బయట నిలబడమ్మా అనేసి చెప్తారనమాట పిల్లలు. అన్నీ సర్దుకోవడము. ఫ్రై చేయమన్నారా, అస్సలు ముట్టనే లేరు. మళ్ళీ కరివేపాకు రైసే తీసుకొని వెళ్ళారు. మళ్ళీ అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి ఇంకా నేనైతే కొంచెం లక్ష్మణ్ రేఖ అయితే రాసేస్తున్నాయి. ఇటు ఇక్కడ కరివేపాకు రైస్ అయితే ఉంది. ఇంకా ఇది టిఫిన్ చేసేటప్పుడు ఇంకా నేను అదే తినేస్తా. ఈ రోజు అయితే టీ కూడా తాగలేదు. ఇంకొంచెం టీ పెట్టుకొని ఇది క్లీన్ చేసేసుకుంటే పని అయిపోతుంది. అయితే ఇంత తక్కువ ఏముండదు. ఇంకా గిన్నెలు ఊరికే షూట్ చేయడం ఎందుకని చేయలేదు. నేను పప్పు కర్రీస్ చేసుకునేటప్పుడే మధ్య మధ్యలో అయితే ఇంకా అన్ని క్లీన్ చేసేసుకుంటా. ఇంకా ఇప్పుడు పిల్లలు తిన్నవి మాత్రమే ఉన్నాయి. ఇంకా అక్కడ టీ మరిగే లోపు ఇవి కూడా క్లీన్ చేసేసుకుందామని ఇంకా క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా లాస్ట్కి అయితే ఇంకా మా సార్ అయితే 7:30కి వెళ్ళిపోతాడు. ఇంకా ఈరోజు కొద్దిగా లేట్ వెళ్తానంటే లేట్ వెళ్తాను అన్నాడు కదా అనేసి ఇంకా టీ కూడా లేట్ అయిపోయింది. ఇంకా తను కూడా సాటర్డే రోజు అయితే ఏం తినడు కాబట్టి ఇంక ఇప్పుడైతే ఇద్దరం కలిసి ఇంకా ఈరోజు ఉదయం టీ అంటే మా సార్ది అయిపోయింది, నాదైతే కాలేదు టీ. ఇంక ఇదండి, ఇంకా సింకు అన్నీ అయితే క్లీన్ చేసేసుకున్నా. ఇంకా సాటర్డే రోజు మాత్రం పిల్లలు వెళ్ళిన తర్వాత ఇంకా చాలా ఉంటుంది, కానీ సాటర్డే రోజు మాత్రం తొందరగా అవుతుంది, టిఫిన్ ఉండదు కాబట్టి. ఇంకా ఇక్కడైతే మొత్తం క్లీన్ చేసేసుకున్నా. ఇంక ఇవి ఆరిన తర్వాత అయితే పెట్టేసుకుంటాం. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత అయితే ఇంకా ఖచ్చితంగా అయితే మళ్ళీ రెండోసారి అయితే నేనైతే ఇల్లు చేస్తే సాయంత్రం మా పిల్లలు వచ్చే వరకు ఇంకా ఇల్లు అయితే అంత నీట్గా ఉంటుంది. ఇంకా చూసిరా ఫ్రెండ్స్, పొద్దున నేను 5 o'clock చేసుకుంటే ఇంకా మళ్ళీ పిల్లలు వెళ్ళినాక కూడా ఇంకా ఇంత చెత్త వెళ్తుంది. ఫ్రెండ్, నా మార్నింగ్ రొటీన్ అయితే పిల్లలు వెళ్ళే వరకు. ఇంకా మన వీడియో కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు అయితే కొంచెం నన్ను అయితే బాగానే సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా ముందు కూడా అలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటూ
ఇంకా మరి రేపటి మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Yeah.